అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel hanvivlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల సంతోషంగా ఆనందంగా ఉండాలి. నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మీతో అమ్మవారి స్వర్ణ వారాహి మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు వరుసగా 7 రోజులు చెప్పుకుంటే మీరు పోగొట్టుకున్న డబ్బు, బంగారం అన్నీ మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి వస్తాయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు అనుకున్న బంగారం కూడా మీరు సాధించగలరు, సంపాదించుకోగలరు. మీరు అనవసరంగా ఖర్చు పెట్టే డబ్బు అంతా కానీ మీరు మిగిల్చుకొని మీరు కావాలనుకున్న బంగారం అంతా కొనుక్కోగలరండి. అంత శక్తివంతమైనది ఈ స్వర్ణ వారాహి మంత్రం అనేది. ఇది కరెక్ట్గా వరుసగా వారం రోజులండి, 7 రోజులు కనుక చేసినట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. అమ్మవారి దయ కూడా మీకైతే కలుగుతుందండి. ఇక ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలనంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో అయితే స్టార్ట్ చేసే ముందు అలా చేయండి. పంచమి తిథులప్పుడు స్టార్ట్ చేయండి, లేదంటే అష్టమి తిథులప్పుడు కానీ మంగళవారం కానీ ఎప్పుడైనా కానీ స్టార్ట్ చేసేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో మంగళవారం కానీ శుక్రవారం అయినా కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి వరుసగా 7 రోజులైతే చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు ఏదైనా ఎక్కువ సమస్య అంటే మీకు ఎక్కువ డబ్బులు రావాలనుకున్నా, ఎక్కువ బంగారు మీద పోయి కొంతమంది పోయి ఉంటాయి కదండి, అలా పోయినప్పుడు మీ అవి తిరిగి రావాలంటే మీరు చాలా నిష్టగా అమ్మవారి మీద ఆ 7 రోజులు నాన్ వెజ్ తినకుండా అమ్మవారినే స్మరిస్తూ ప్రతి నిత్యము అమ్మవారినే ఆరాధిస్తూ కనుక ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇక ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే 108 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇక అన్నిసార్లు కుదరని వాళ్ళు 11 సార్లు కానీ 21 సార్లు కానీ చెప్పుకోండి, చాలా మంచిది. అంటే వరుసగా 7 రోజులు కదండి, ఒక రోజు 11 సార్లు చెప్పుకుంటే ఇంకా 7 రోజులు మీరు 11 సార్లు చెప్పుకోవాలి. ఒకరోజు మీరు 21 సార్లు చెప్పుకుంటే ఇక మిగతా 21 సార్లు, 108 సార్లు చెప్పుకుంటే మిగతా రోజులు 128 సార్లు. ఇలా మీరు ఫస్ట్ రోజు ఎన్నిసార్లు అయితే చెప్పుకుంటారో అన్నిసార్లు వరుసగా అయితే చెప్పుకోండి. ఈ మంత్రం చెప్పుకోవడానికి మీరు అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందైనా చెప్పుకోవచ్చు, లేదు ఫోటో లేదనుకున్న వారు మీ పూజ గది ముందైనా కూర్చొని అమ్మవారిని మనసులో తలుచుకొని ఈ మంత్రం అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. 100కి 100% మంచి ఫలితం అయితే కలుగుతుందండి. శక్తివంతమైన స్వర్ణ వారాహి మంత్రం అండి ఇది. ఇక ఆ మంత్రం చెప్పుకునేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకం కానీ, లేదంటే చిలగడ దుంపలు కానీ, దానిమ్మ గింజలు కానీ, లేదంటే చక్కెర కానీ, పాలు కానీ, ముందు వీడియోలో చెప్పాను కదండి, మంచి నీళ్ళైనా కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మకి ఒక్క దీపం అనేది వెలిగించుకొని ఈ మంత్రం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఫ్రెండ్స్, హోరా సమయంలో సాయంత్రం సమయంలో చెప్పుకోండి, 8 నుంచి 9 లోపలైనా చెప్పుకోండి. ఇక లేదు అంటే 6:30 పైన మీరు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు అండి, 10 గంటలకైనా కానీ చెప్పుకోవచ్చు. కొంతమంది అనుకుంటూ ఉంటారు మాకు ఆఫీస్ టైమింగ్స్ అస్సలు కుదరడం లేదు, ఎప్పుడు చెప్పుకోవాలనుకున్న వాళ్ళు 10 గంటలకు కూడా చెప్పుకోవచ్చండి, ఏం పర్వాలేదు. అమ్మవారు రాత్రి దేవత, రాత్రి సమయంలో అమ్మవారు తిరుగుతూ ఉంటారు కాబట్టి మీరు అలాంటి సమయంలో కనుక అమ్మని తలుచుకుని ఏ చిన్న పూజ కానీ మంత్రం కానీ చెప్పుకుంటే దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ పైన ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి.
ఓం శ్రీం క్లీం శ్రీ స్వర్ణ వారాహి దేవియే వా వా వా. ఓం శ్రీం క్లీం శ్రీ స్వర్ణ వారాహి దేవియే వా వా వా. ఓం శ్రీం క్లీం శ్రీ స్వర్ణ వారాహి దేవియే వా వా వా. చూశారు కదండి, ఈ మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ 108 సార్లు కానీ మీరు చెప్పుకోవచ్చండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు వరుసగా 7 రోజులైతే కంపల్సరీ చెప్పుకోవాలండి. ఇలా చేయడం వల్ల మీరు కోల్పోయిన బంగారం నగలు కానివ్వచ్చు, ఏదైనా కానీ మీకు వెంటనే మీకు దొరికేలాగా అమ్మవారు అయితే చేస్తారు. ఆ 7 రోజుల్లోనే మీకు దొరుకుతుందని ఏదైనా సంకేతం కానీ, లేదంటే ఆ 7 రోజులను మీకు దొరకడం కానీ జరుగుతుంది. ఇక కొంతమంది బంగారం కొనడానికి వెళ్ళి వెనకడుగు వేస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా అమ్మవారు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళి మీరు బంగారం కొనేలాగైతే చేస్తారని మీ కోరికలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఒక్కసారి ఈ స్వర్ణ వారాహి మంత్రం చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు కోల్పోయిన డబ్బు, బంగారం అన్నీ మీ వశం చేసుకోండి అమ్మవారి దయ వల్ల. ఇక మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.